టాలీవుడ్‌లో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ లిరిక్ రైటర్ కులశేఖర్ Hyderabad లోని గాంధీ ఆసుపత్రిలో కన్నుమూశారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న కులశేఖర్ చికిత్స పొందుతూ మంగళవారం నాడు తుదిశ్వాస విడిచారు. పాటల రచయితగా ఓ వెలుగు వెలిగిన ఆయన తర్వాతి రోజుల్లో మానసికంగా చాలా కుంగిపోయారు. విశాఖపట్నంకు చెందిన కులశేఖర్ మొదట Hyderabad లో జర్నలిస్టుగా తన కెరీర్ను ప్రారంభించారు. ఆ తర్వాత లిరిక్ రైటర్గా మారారు. సిరివెన్నెల సీతారామ శాస్త్రి వద్ద శిష్యరికం చేయడం ద్వారా సినిమా పాటలకు సంబంధించిన మెలకువలు తెలుసుకున్నారు. ప్రముఖ డైరెక్టర్ తేజ దర్శకత్వంలో వచ్చిన చిత్రం సినిమా ద్వారా పాటల రచయితగా పరిచయమయ్యారు. ఆ తర్వాత జయం, నువ్వు నేను, భద్ర, సంతోషం, అవునన్నా కాదన్నా, వసంతం, రామ్మ చిలకమ్మ, వసంతం, మృగరాజు, సుబ్బు, సైనికుడు వంటి చిత్రాల్లో సూపర్ హిట్ పాటలు రాశారు. కానీ ఆ తర్వాత ఆయన కెరీర్ అనుకున్న విధంగా సాగలేదు. గత కొన్నేళ్లుగా పెద్దగా సినిమా పాటలు రాయలేదు, బయట కూడా కనిపించలేదు. అలాంటిది ఇప్పుడు ఆయన చనిపోయారని తెలిసి సినీ పరిశ్రమకు చెందిన వారు సంతాపం తెలియజేస్తున్నారు. కాగా కులశేఖర్కు భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు.